మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే ఏకాదశి, పైగా శనివారం కలిసి వచ్చినందున శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది ఈ ఏకాదశి. మాసంలో వచ్చే బహుళపక్ష ఏకాదశినే షట్తిల ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున నువ్వులను అనేక రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటము, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని నువ్వులను ఉపయోగించడం వల్ల పేదరికము, బాధల నుంచి విముక్తి లభిస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. కృష్ణపక్షంలో వచ్చే ఈ ఏకాదశి రోజున పవిత్ర గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయటము, దాన ధర్మాలు చేయటము, శ్రీ మహావిష్ణువును పూజించటం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది అని, తమ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ షట్తిల ఏకాదశి ప్రాముఖ్యత, ఆచారాలు, శుభ సమయంతో పాటు నువ్వులను ఏ విధంగా ఉపయోగించాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. షట్తిల ఏకాదశి పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీకృష్ణ భగవాన్ని పూజించే ఆచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో నల్ల ఆవులకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మన హిందూ మతం ప్రకారము ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానం గురించి శుభవార్తలు, వేల సంవత్సరాల తపస్సు, బంగారం దానం చేసినంత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ షట్తిల ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అనంతరము ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. ఆ తర్వాత శుభ్రమైన నీటితో పూజా మందిరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఒక చెక్కపీటపై పసుపు వస్త్రాన్ని పరిచి దానిపై శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణుని విగ్రహాలు లేదా ఫోటోలు ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత పంచామృతంతో స్నానం చేసి నియమ నిబంధనల ప్రకారము పూజ చేయాలి. అలా పూజానంతరము విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. శ్రీ మహావిష్ణుమూర్తికి తులసి, నీరు, పండ్లు, కొబ్బరికాయ, పువ్వులను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరము ద్వాదశి రోజున దాన ధర్మాలు చేసి ఆహారాన్ని తీసుకోవాలి. మన పురాణాల ప్రకారము ఈ షట్తిల ఏకాదశి రోజున నల్ల నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగిస్తారు. ముందుగా నీళ్ళలో కొన్ని నువ్వులు కలిపి స్నానం చేయాలి. నువ్వుల నూనెతో మర్దన చేసుకోవాలి. నువ్వులతో హవనము, నువ్వులతో నీళ్లు, నువ్వులను దానంగా చేయాలి. చివరగా నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను స్వీకరించాలి. మన పురాణాల ప్రకారము ఈ ఏకాదశి రోజున నువ్వులను తీసుకోవడం వల్ల మోక్షం లభిస్తుంది. అంతేకాదు, నువ్వులను దానం చేయటం వల్ల పేదరికం తొలగిపోయి ధనవంతులు అవుతారు. ఏ పూజైనా వ్రతమైనా కూడా పూజా విధి పూర్తయ్యాక ఆ వ్రతానికి సంబంధించిన కథను చదువుకొని శిరస్సున అక్షతలు వేసుకుంటేనే వ్రతఫలము సంపూర్ణంగా దక్కుతుంది. కాబట్టి ఈ షట్తిల ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాము.
చాలా కాలం క్రిందట జరిగిన ఘటన. దాదాపుగా ద్వాపరయుగంలో ఈ సంఘటన జరిగినట్లుగా చెబుతారు. ఒక ఊరిలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ఆమె తన సంపదను దాన ధర్మాలకు వెచ్చించింది. అడిగిన వారికి కోరినంత ధనము, ఆభరణాలు, ఇలా విలువైన వస్తువులను అన్నింటినీ కూడా ఎన్నో దానం చేసినా ఆమెకు ఎందుకో అన్నదానం చేయటం ఇష్టం ఉండేది కాదు. అలా అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అని చెబుతారు కదా. ఈ విషయమై అందరూ కూడా ఆమెకు ఎంతో నచ్చ చెప్పాలని చూసినా కూడా ఫలితం లేకపోయింది. ఆమె ఆహారం మినహా ప్రజలు కోరుకునే ఏదైనా దానం చేసేది. ఇలా ఉండగా ఒక రోజున శ్రీకృష్ణుడు ఆ శ్రీమంతురాలికి అన్నదానం యొక్క గొప్పదనాన్ని తెలియజేయాలి అనుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు బిచ్చగాడి రూపాన్ని ధరించి శ్రీమంతురాలి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అర్థించాడు. కానీ ఆ స్త్రీ బిచ్చగాడికి భిక్షలో ఆహారం ఇవ్వడానికి నిరాకరించి అతనిని తరిమి కొట్టింది. అయితే పట్టుదలని వదలని ఆ భిక్షకుడు తిరిగి వచ్చి మళ్ళీ ఆహారం కోసం అడగ్గా అప్పుడు ఆమె అతని భిక్షా పాత్రలో మట్టిని వేసి అవమానించింది. అయితే ఆశ్చర్యకరంగా ఆ భిక్షకుడు ఆమెకు కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విధంగా భిక్షకుని వెళ్ళగొట్టి శ్రీమంతురాలు తిరిగి ఇంట్లోకి వెళ్ళేసరికి ఆమె ఇంట్లో వండిన ఆహారం అంతా కూడా మట్టిగా మారడం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. అంతేకాదు, ఆమె తినడం కోసం ఏది కొన్నా అది మట్టిగా మారిపోతూ ఉండేది. అంత సంపద ఉన్నప్పటికీ కూడా ఆమె తినడానికి కొన్నవి కొన్నట్లుగా మట్టిగా మారుతూ ఉండటం వల్ల ఆమెకు ఆహారం కరువైంది. ఇంట్లో సకల సంపదలు ఉన్నా కూడా ఆమెకు తినడానికి మాత్రం ఏమీ ఉండేది కాదు. ఆ విధంగా ఆకలితో శ్రీమంతురాలి ఆరోగ్యము రోజు రోజుకు క్షీణించడం ప్రారంభించింది. విధంగా ఆకలితో ప్రాణం పోయే స్థితిలో ఆమె తన ఇష్టదైవమైన శ్రీకృష్ణుని రక్షించమని ప్రార్థించింది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఆమెకు కలలో కనిపించి భిక్షకుని పాత్రలో మట్టి వేసి అవమానించినందున ఆమెకు ఈ గతి పట్టింది అని, పేదలకు అన్నదానం చేయమని, అలాగే షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అని ఆమెకు ఉపదేశించాడు. విధంగా శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఆ శ్రీమంతురాలు ఆనాటి నుంచి పేదలకు అన్నార్తులకు అన్నదానం చేయటం వల్ల ఆమె కోల్పోయినదంతా కూడా తిరిగి వచ్చింది. అలాగే ఆమె భక్తి శ్రద్ధలతో ఈ షట్తిల ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరించి ఇహలోకంలో సకల భోగాలు అనుభవించి మరణానంతరము మోక్షాన్ని పొందింది. ఎవరైతే ఈ షట్తిల ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారు తమ జీవితకాలంలో సకల సంపదలు, కుటుంబ సౌఖ్యము, ఆయురారోగ్యాలు పొందుతారు. కాబట్టి ఈ రోజున పేదలకు అన్నదానము, వస్త్రదానము, అవసరంలో ఉన్న వారికి ఆర్థిక సహాయం చేసిన వారు తమ జీవితకాలంలో దేనికి కూడా లోటు లేకుండా ఉంటారు అని శాస్త్రవచనము. ఈ షట్తిల ఏకాదశి వ్రతం ఆచరించిన వారు మరియు ఈ కథను చదివిన విన్న ఏకాదశి వ్రతఫలము సంపూర్ణంగా దక్కుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన ఆ విష్ణుమూర్తి అనుగ్రహానికి, కృపకు అందరము కూడా పాత్రులవుతారు. ఈ రోజున బాధ్యత గర్వంగా మారి తలకెక్కితే గర్వభంగం తప్పదు అని తెలియజెప్పే గరుత్మంతుడు కథ గురించి తెలుసుకుందాము. దేవుడికైనా మనిషికైనా గర్వం తలకెక్కితే పరాభవం తప్పదు. అహంకారం మనలోనే ఎవరికీ కూడా కనిపించకుండా దాగుంటుంది. అది అనర్థాలకు కారణమవుతుంది. కొందరు మనల్ని ఆత్మీయులుగా నమ్మిస్తారు, కానీ ఆగర్భ శత్రువై నిండా కూడా ముంచేస్తారు. అందలమెక్కిస్తామని ఆశలు కల్పిస్తారు. అభివృద్ధి చెందుతూ ఉంటే అడ్డుపడుతూ ఉంటారు. మనలో ఏ విశేషము లేకపోయినా కూడా ఎంతో విఖ్యాతులమని విర్రవీగేలా చేస్తుంది. కనుక గర్వము తలకెక్కితే గరుత్మంతుడికైనా కూడా అవమానం తప్పదు అని తెలియజెప్పే కథ ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి ఇంద్రుని రథసారథి పేరు మాతలి. ఆ మాతలికి ఒక అందమైన గుణవంతురాలైన కూతురు ఉంది. ఆమె పేరు గుణకేశిని. ఈ గుణకేశిని యుక్త వయసుకు వచ్చేసరికి ఆమెకు తగిన వరుని కోసము మాతలి పద్నాలుగు లోకాల్లోనూ కూడా వెతికాడు. తన కూతురికి సరిపోయే జోడీ ఎవ్వరూ కూడా మాతలికి కనిపించలేదు. ఇదే విషయాన్ని నారదుని దగ్గర ప్రస్తావించగా అప్పుడు పాతాళలోకంలో ఆర్యకుడు అనే రాజుకి సుముఖుడు అనే మనవడు ఉన్నాడు అని, అతనికి గుణకేశికి తగిన వరుడు కావచ్చునని సూచించాడు నారదుడు. అలా నారదుని సూచన మేరకు సుముఖుడిని చూసిన మాతలికి నిజంగానే అతడు తన కూతురికి తగిన వరునిగా తోచాడు. ఈ విషయము ఆర్యకునికి చెప్పగానే అతను సంతోషంతో ఉప్పొంగిపోయాడు. కానీ అంతలోనే ఏం గుర్తుకు వచ్చిందో ఏమో కానీ విచారంలో మునిగిపోయాడు. తల్లి, నీ కూతురిని మించిన సంబంధము మరేముంటుంది? కానీ నా మనవడికి ఒక గొప్ప ఆపద పొంచి ఉంది. విష్ణుమూర్తి వాహనమైన ఆ గరుత్మంతుడు మా జాతి మీద పగబట్టిన విషయము నీకు తెలిసిందే కదా. అతని పగని చల్లార్చేందుకు మేమే స్వచ్ఛందంగా మాలో ఒకరిని అతనికి ఆహారంగా పంపుతూ వస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పటికే అలా సుముఖుని తండ్రి గరుత్మంతునికి బలైపోయాడు. ఇక త్వరలోనే సుముఖుని వంతు కూడా రాబోతోంది. త్వరలో చావు మూడబోతున్న వ్యక్తికి చూస్తూ చూస్తూ నీ కూతురుని ఇచ్చి వివాహం చేయలేము కదా అని వాపోయాడు. నిజంగా ఆర్యకుని చెప్పిన మాటలు విన్న తర్వాత మాతలికి ఏం చేయాలో పాలుపోలేదు. అలాగని సుముఖుని వదులుకునేందుకు కూడా మనసు ఒప్పుకోలేదు. దాంతో సుముఖుని తీసుకుని నేరుగా దేవలోకానికి వెళ్ళాడు మాతలి. అక్కడ కొలువై ఉన్నటువంటి ఇంద్రునికి తన సమస్యను నివేదించాడు. అప్పుడు మాతలి సమస్యను విన్నటువంటి ఇంద్రుడు వారిని తీసుకుని శ్రీ మహావిష్ణుమూర్తి చెంతకు చేరుకున్నాడు. వైకుంఠంలో విష్ణుమూర్తి చెంత ఇంద్రుడు, మాతలి, సుముఖుడు వినమ్రంగా నిలబడి ఉండగానే అక్కడికి ప్రవేశించాడు గరుత్మంతుడు.
అయితే అక్కడ ఏం జరుగుతుందో గమనించగానే అతని క్రోధానికి అడ్డు లేకుండా పోయింది. అప్పుడు నిక్కు నిప్పులు కక్కుతూ, ఇంద్ర, నా మాట కాదని ఈ సుముఖుని చిరాయువుగా చేసే ప్రయత్నం చేస్తావా? దగ్గరుండి ఇతని వాహనము మూర్తి వాహనమైనటువంటి నాకు ఆహారం అయ్యేటటువంటి వాడు వాడిని చిరాయువుగా చేసే ప్రయత్నం చేస్తావా? దగ్గరుండి ఇతని వివాహం జరిపించాలి అని తలపెడతావా? నా శక్తి గురించి నీకు తెలియదా? నిన్ను నేను అవలీలగా ఓడించిన రోజులు మర్చిపోయావా? ఈ విశ్వం మొత్తాన్ని కూడా ఒక్క ఈక మీద మోయగలను. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తినే మోసే సామర్థ్యం నాకు ఉంది అంటూ ఇంద్రుని వైపు దూసుకుపోయాడు మంతుడు. ఇదంతా కూడా చూస్తున్నటువంటి విష్ణుమూర్తి స్పందిస్తూ, గరుత్మంత, నేను ఇక్కడ ఉన్నానన్న విషయం కూడా మర్చిపోయి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నావే, నువ్వు అంతటి వీరుడవా? నన్ను సైతము అవలీలగా మోయగలవా? సరే, నీ శక్తి ఏ పాటిదో చూద్దాం ఉండు అంటూ తన చేతిని గరుత్మంతుని మీద మోపాడు. అంతే, గరుత్మంతుడు ఒక్కసారిగా నేల కరిచాడు. నోట మాట రాక చెమటలు కక్కుతూ దిక్కుతోచక మిన్నకుండిపోయాడు. విష్ణుమూర్తి తన చేతిని తీసిన తర్వాత కానీ గరుత్మంతుడికి ఊపిరి పీల్చుకోవడము సాధ్యపడలేదు. నేను నీకు మోసే అవకాశం ఇస్తూ ఉన్నాను కాబట్టే నువ్వు నన్ను మోయగలుగుతూ ఉన్నావు. కానీ నీ బాధ్యత గర్వంగా మారి తలగెక్కినట్లుంది. నువ్వు మోసే బరువు కంటే తల బరువే ఎక్కువగా ఉన్నట్లుంది. కాబట్టి ఆ గర్వం తగ్గించుకొని బుద్ధిగా ఉండకపోతే ఇలాంటి పరాభవం తప్పదు అంటూ హెచ్చరించాడు శ్రీ మహావిష్ణుమూర్తి. విధంగా దేవాది దేవుడైన ఆ విష్ణుమూర్తి చేతిలో గర్వభంగం పొందినటువంటి గరుత్మంతుడు తన తప్పును తెలుసుకున్నాడు. ఆ తప్పును మన్నించమంటూ ఇంద్రుని వేడుకొని తల వంచుకుని అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఇప్పుడు భాగవతం కథలలోని gajendramoksham గురించి తెలుసుకుందాము. పూర్వము పాలసముద్రంలో త్రికూటము అనే అందమైన పర్వతం ఉంది. అది పదివేల ఆమడల పొర పొడవు, అంతే వెడల్పు, ఎత్తు కలిగి త్రిభుజాకారంలో ఉంటుంది. దానికి బంగారము, వెండి, ఇనుము నిండిన మూడు శిఖరాలు ఉన్నాయి. ఆ కొండ ఆకాశాన్ని అంటే కంటే పెద్ద పెద్ద కల్పవృక్షాల లాంటి చెట్లతో గల్లుమని మ్రోగుతూ పారే సెలయేర్లతో, మంచినీటి సరస్సులతో, రంగురంగుల రత్నాలతో, ధాతువులతో నిండి ఉంటుంది. ఆ త్రికూటము దేవతలను, యక్షులను, కిన్నెరులను కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. అడవిలో లెక్కకు మించినటువంటి మదించిన ఏనుగులు, ఇతర జంతువులు కన్నెత్తి చూడటానికి కూడా భయపడేంత భయంకరంగా ఉంటాయి. అవి ఒకనాటి సాయంత్రము కొండ గుహల్లో నుంచి విహారానికి బయలుదేరాయి. ఆ మదపుటేనుగులు రకరకాల క్రీడలతో విహరింపసాగాయి. ఆటలు ఆడి ఆడి వాటికి దాహం వేసింది.
అలా నీళ్ల మడుగు వైపు నడిచాయి. అయితే ఆ ఏనుగులకు రాజైనటువంటి గజేంద్రుడు దారి తప్పి గుంపు నుండి విడిపోయారు. అలా కొన్ని ఆడ ఏనుగులు మాత్రము ఆ గజరాజును సేవిస్తూ అతని వెంట ఉన్నాయి. తో క్రీడిస్తూ విహరిస్తూ వేరే దారి గుండా నడిచాడు గజరాజు. ఒకచోట ఒక నీటి మడుగు చూశాడు. ఆ మడుగులో ఎన్నో విచ్చుకున్నటువంటి కమలాలు, కలువలు ఉన్నాయి. మదపుటేనుగులు నిర్మలంగా ఉన్న ఆ పద్మ సరస్సును చూసి దప్పికతో అందులో దిగాయి. గలగలామని శబ్దాలు చేస్తూ నిండుగా నీళ్లు త్రాగాయి. అయితే గజరాజు తన తొండంతో నీళ్లు పీల్చి మునిగాళ్లపై నిలిచి వేగంగా పైకి చిమ్మాడు. ఆడ ఏనుగులపై నీళ్లు చల్లాడు. తన ఆటలతో ఆ సరస్సును అల్లకల్లోలం కూడా చేశాడు. దానితో ఆ మడుగు అందచందాలు కూడా మాసిపోయాయి. గజరాజు సరస్సులో క్రీడించే సమయంలో ఆ మడుగులో ఓ మూల దాగి ఉన్నటువంటి మొసలిరాజు అతన్ని చూశాడు. బుగబుగామనే చప్పుళ్లతో పెద్ద పెద్ద బుడగలు పుట్టి అలలు ఆకాశానికి ఎగిసి పడేటట్లు, గాలికి సుడిగాడులు లేచినట్లుగా తోకడ జాడించాడు. ఆ మకర్రాజు గజరాజును వడిసి పట్టుకున్నాడు. గజేంద్రుడు మొసలి పట్టు తప్పించుకున్నాడు. ఏనుగు తన పొడవైన తొండంతో కొట్టిన దెబ్బకు ముసలి చావు దెబ్బ తిని నీళ్లలో పడిపోయింది. అలా వెంటనే అది తేరుకుని ఏనుగు ముందరి కాళ్ళు పట్టుకుంది. మొసలి ఏనుగును మడుగులోకి ఈడ్చింది. ఏనుగు మొసలిని గట్టుపైకి లాగింది. ఇలా ఏనుగు కంటే మొసలి, మొసలి కంటే ఏనుగు బలమైనవి అనుకుంటూ అన్ని లోకాల్లోని వీరులు ఆశ్చర్యపోయారు. ఇంకా కరి మకరి రెండూ కూడా ఎడతెరిపి లేకుండా ముట్టెలతో తాకుతూ తలలో ముక్కలయ్యేటట్లుగా, నెత్తురు కారేటట్లుగా వాడి పండ్లతో పొడుచుకుంటూ ఉన్నాయి. అయితే పట్టుదల వడ వదలకుండా గట్టిగా నిలదొక్కున్నాయి. సరస్సులో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉన్నాయి. వాటి పోరాటము లోకాలకు భయంకరంగా సాగింది. సమయంలో మొసలితో పోరాడుతున్నటువంటి గజరాజును ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేక ఆడ ఏనుగులు చూస్తూ అక్కడే ఉండిపోయాయి. మొసలికి నీళ్లలోనే బ్రతుకు తెరువు కావటం వల్ల క్రమంగా దానికి బలము, పట్టుదల పెరిగాయి. అయితే గజరాజుకు రాను రాను కృష్ణపక్షపు చంద్రుని వలె అంతకంతకు కూడా నీరసపడుతూ ఉన్నాడు. మొసలి సింహం వలె హూంకరించి ఏనుగు కుంభస్థలం పైకి ఉరికింది. మెదడును మెడను వీపును కరిచి బాధ పెట్టింది. తోక కొరికింది. ఎముకలు దంతాలు విరిగేటట్లుగా ఢీకొట్టింది. అయితే మొసలి తన పరాక్రమంతో ఎన్నో విధాలుగా గజరాజును నొప్పించింది. గజేంద్రుడు ఘోరమైన మొసలివాడి కోరి కోరలకు చిక్కి బాధతో అలమటించాడు. అయినా సరే గజరాజు విసుగు చెందకుండా రాత్రుళ్ళు పగళ్ళు వెయ్యి సంవత్సరాలు తీవ్రంగా పోరాటం కొనసాగించాడు. పూర్వజన్మ పుణ్యఫలం వల్ల గజరాజు ఈ విధంగా ఆలోచన చేసింది.
ఈ మొసలిని ఎలా గెలవాలి? ఏ దేవుని ప్రార్థించాలి? ఎవరు నన్ను కాపాడుతారు? ఈ మొసలిని అడ్డగించే వారెవరు? అడవిలో పెక్కు ఏనుగుల సమూహానికి రాజునై గొప్ప గౌరవాన్ని పొందాను. ఎన్నో ఆడ ఏనుగులకు అధినాయకుడుగా ఉన్నాను. నా జలధారలతో పెరిగినటువంటి మంచి గంధం చెట్లలో నీడలో సుఖంగా ఉండకుండా ఈ మడుగులో ఎందుకు దిగాను భగవంతుడా? భయం కలుగుతూ ఉంది. నా గతి ఏమవుతుందో? లోకము ఎవరి వల్ల పుడుతుందో, ఎవనితో కలిసి ఉంటుందో, చివరికి మరలా ఎవరి యందు కలిసిపోతుందో అటువంటి ఆ భగవంతుని శరణు కోరుతూ ఉన్నాను. శాశ్వతంగా అఖండమైన రూపంతో ప్రకాశించే ఆ దేవదేవుణ్ణి తల వంచి ప్రార్థిస్తూ ఉన్నాను. ఆర్తులు ఎడ ఉంటాడు అంటారు కదా, అన్ని దిక్కుల్లోనూ ఉంటాడని అంటారు. అటువంటి దేవుడు మరి ఉన్నాడో లేదో ఈ విధంగా తలంచి మనస్సులో భగవంతుణ్ణి ప్రార్థించాడు గజరాజు. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు, నా ధైర్యం తగ్గిపోయింది, ప్రాణాలు ఏ క్షణంలోనైనా కూడా పోయేటట్లుగా ఉన్నాయి, మూర్ఛ వస్తుంది, శరీరము చిక్కిపోయింది, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, రావయ్యా, కరుణించి నన్ను కాపాడవయ్యా అని వేడుకున్నాడు. ఆ సమయంలో కష్టాల్లో చిక్కుకున్న వారిని కాపాడే భగవంతుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో అంతఃపురంలో ఉన్నాడు. అందులో ఓ ప్రక్కనున్న మేడకు దగ్గరలోని అమృత సరస్సు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై కలువ పువ్వుల పాన్పుపై శ్రీ మహాలక్ష్మీదేవితో వినోదిస్తూ ఉన్నాడు. ప్రణయ కోపంతో లక్ష్మీదేవి చీరచెంగు లాగుతూ ఆమెను ఆట పట్టిస్తూ ఉన్నాడు. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు అని ఆర్తితో విలపిస్తూ ఉన్నటువంటి గజేంద్రుని మొర విన్నాడు. గజరాజును కాపాడాలి అనే ఆతృతతో శ్రీహరి ఒక్కసారిగా త్రుళ్ళిపడి లేచాడు. కాపాడు కాపాడు అని భక్తుడు పెట్టే మొర ఒక్కటే వినబడుతుంది శ్రీ మహావిష్ణుమూర్తికి. అతన్ని కాపాడాలి అని తొందరపడుతూ ఉన్నాడు. లక్ష్మీదేవికి ఏమీ చెప్పలేదు. శంకు చక్రాలను చేతిలోకి తీసుకోలేదు. సేవకులు ఎవరినీ కూడా పిలవలేదు. గరుడ వాహనము సిద్ధపరచుకోలేదు. చెవులపై జారిన జుట్టుముడిని వేసి సరిచేసుకోలేదు. ప్రణయ కోపంతో లేచి వెళ్తూ ఉన్నటువంటి లక్ష్మీదేవి చీర చెంకొంగును వదిలిపెట్టలేదు. ఆయన గజరాజు మొరలన్నీ కూడా విని ప్రియురాలితో సరస సల్లాపాలు చాలించాడు. ఆకాశ మార్గాన బయలుదేరాడు. విష్ణువు వెనకాల లక్ష్మీదేవి, ఆ వెనకాల అంతఃపుర స్త్రీలు, గరుడు, శంఖము, చక్రము, నారదుడు, విశ్వక్షేణుడు, వారి వెనుక వైకుంఠంలో ఉన్న మిగిలిన వారందరూ కూడా విష్ణుమూర్తిని వెంబడించారు. సమయంలో లక్ష్మీదేవి భర్త ఎక్కడికి వెళ్తూ ఉన్నాడో అడగాలని అనుకుంది. కానీ అడగలేకపోయింది. ఆకాశ మార్గాన వెళుతూ ఉన్నటువంటి విష్ణుమూర్తిని చూస్తూ ఉన్నటువంటి దేవతలు నమస్కారాలు చేశారు. కానీ గజరాజును కాపాడాలి అనే తొందరలో మైమరచి వారి మొక్కులు కూడా అందుకోలేదు. అలా బయలుదేరినటువంటి నారాయణుడు త్రికూటాన్ని చేరుకున్నాడు. శ్రీ మహావిష్ణుమూర్తి మొసలిని చంపడానికి తన చక్రాన్ని పంపించాడు. ఆ చక్రము దేవతలను కాపాడేది, భూమండలాన్ని వణికించే వేగం కలది, ఎదురులేనిది. ఆ చక్రాయుధము రివ్వున వెళ్ళి ముసలి తల నరికివేసింది, దాని ప్రాణాన్ని తీసింది. ముసలి పట్టు విడిచిపెట్టడంతో గజరాజు ఉత్సాహంగా కాళ్ళు కదిలించాడు. విష్ణువు తన పొడవైన చేతిని చాచి గజరాజును మడుగులో నుంచి బయటకు రావడానికి సహాయపడ్డాడు. వెన్ను తట్టి బాధ పోగొట్టాడు. ఆ విధంగా విష్ణుమూర్తి హస్తస్పర్శతో అతని శరీర తాపమంతా కూడా చల్లారిపోయింది. అప్పుడు సంతోషంతో ఆడ ఏనుగులతో కలిసి ఆనందంగా ఘీంకారం చేశాడు గజరాజు. ఆ ముసలిముని తాపం వల్ల కలిగినటువంటి తన మకర రూపం వదిలి హూహూ అనే గంధర్వుడిగా మారిపోయాడు. ఆ గంధర్వుడు స్వామివారిని మిక్కిలి భక్తితో కీర్తించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది గంధర్వలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. ముసలితో పోరాడినటువంటి గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ద్రవిడ దేశాన్ని పరిపాలించేవాడు. అతడు గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు ఏకాగ్రతతో విష్ణు ధ్యానం చేస్తూ మైమరచి ఉన్నాడు. అక్కడికి వచ్చినటువంటి అగస్త్య మహర్షిని గమనించలేదు. దానికి ఆ మహర్షి కోపగించి అజ్ఞానంతో కూడిన ఏనుగుగా పుట్టమని శపించాడు. అలా ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా, అతని సేవకులు ఏనుగులుగా పుట్టారు. రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణు భక్తి వల్ల అతనికి ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తర్వాత శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ లక్ష్మీదేవితో, ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించిన వారిని నేను రక్షిస్తాను, ఇది నీకు తెలుసు కదా అని అన్నాడు లక్ష్మీదేవితో. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి, నీవు సమస్తానికి ప్రభువైన వాడవు, నీ పాదాలను మనస్సులో ఉంచుకుని పూజించడమే నా పని, అందుకనే నిన్ను అనుసరించి వచ్చాను అని స్తుతించింది. అయితే ఇదంతా కూడా చూస్తూ ఉన్నటువంటి గంధర్వుడు, దేవతలు జయ జయధ్వానాలు చేశారు. విష్ణుమూర్తి పరివారం అంతా కూడా వైకుంఠానికి బయలుదేరారు. gajendramoksham కథ చదివేవారికి వినేవారికి కీర్తి పెరుగుతుంది, పాపాలు దుఃఖాలు నశిస్తాయి, ఆపదలు అంతరిస్తాయి, శుభాలు కలుగుతాయి. ఇంతేకాదు, తెల్లవారుజామునే లేచి ప్రశాంతమైన మనస్సుతో విష్ణువును, గజరాజును, ఆ సరస్సును, శ్వేతదీపాన్ని, పాలసముద్రాన్ని, త్రికూట పర్వత శిఖరాలను, లక్ష్మీదేవిని, ఆదిశేషుని, గరుడుని, శంఖచక్ర గదాయుధాల్ని, విష్ణు భక్తులను తలంచేవారు మృత్యు సమయంలో కూడా నిర్మలమైన విష్ణు రక్షణ పొందుతారు. ఈ కథను విన్న అందరికీ కూడా శ్రీ మహావిష్ణుమూర్తి అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.